శివాయ గురువే నమః. అక్షరాల ఆణిముత్యాలలో ఆణిముత్యం మార్జిన్. మీ తలరాత మారాలనుకుంటే ముందు మీ చేతి రాతని మార్చుకోండి. పెద్దలు అంటూ ఉంటారు, తలరాత మారాలంటే చేతి రాతను మార్చుకోవాలి, అందంగా రాయటం అలవాటు చేసుకోవాలి అని. కొంతమంది మార్జిన్ ఎక్కువగా వదులుతుంటారు. కొంతమంది కాగితానికి ఎడమవైపున చాలా ఎక్కువ మార్జిన్ వదులుతారు. కొంతమంది ఎడమవైపు కంటే కుడివైపున ఎక్కువ ఖాళీ వదులుతారు. ఇంకొందరు ఎక్కువ పేజీలు రాయవలసినప్పుడు రాస్తున్న పేజీలో ఇంకా 4-5 పంక్తులు రాయటానికి ఖాళీ ఉన్నా సరే అక్కడితో ఆపి తర్వాత పేజీ ప్రారంభిస్తారు. ఈ వీడియో తప్పక చూడండి. మీ తలరాత, మీ భవిష్యత్, మీ మనస్తత్వం ఎలా ఉంటుందో మీకు చాలా వరకు అర్థమవుతుంది మీరు రాసే రాతను బట్టి. ఎడమవైపు ఎక్కువగా మార్జిన్ వదిలి రాసేవారు స్వశక్తిపై ఆధారపడతారు. వారసత్వ సంపదలకు ఆశపడరు. సంస్కారవంతులు. స్వయం సంపాదన వల్ల ఆసక్తి ఎక్కువ. విలాసవంతమైన జీవితాన్ని కోరుకుంటారు. ఎవరితోనూ కలవరు. ఇతరులకు సహాయం చేసే గుణం తక్కువ. కానీ ఇతరుల అవసరాలను గుర్తిస్తే మటుకు వారు అడిగిన దానికంటే పెద్ద మొత్తంలో సాయం చేస్తారు. ఆదర్శం కోసం పోరాడతారు. కానీ ఆదర్శవంతంగా జీవిస్తారు కూడా. మానవతావాదులుగా పేరు తెచ్చుకుంటారు. ఎడమవైపు తక్కువ మార్జిన్ ఇష్టపడేవారు, తక్కువ మార్జిన్ ఇచ్చేవారు ఇతరులపై ఎక్కువ ఆధారపడతారు. ఎవరిని త్వరగా నమ్మరు. కానీ ఇతరులకు నమ్మకస్తులే, పొదుపరులు కూడా. అభిరుచులు మారుతూ ఉంటాయి. తగాదాలకు వెళ్ళటం ఇష్టపడరు. ఎవరితో వాదించరు. సుఖంగా జీవించాలని కోరుకుంటారు. ప్రాచీన ఆధునిక భావాల సమ్మేళనముగా ఉంటారు. అన్ని రకాల సంప్రదాయాలను ఇష్టపడతారు. రాయటం ప్రారంభించినప్పుడు ఎక్కువ మార్జిన్ వదిలి రాను రాను ఎడమవైపు రాతను జరుపుతూ వచ్చేవారు భవిష్యత్పై ఎక్కువ నమ్మకం లేని వారై ఉంటారు. జీవితాన్ని కళాత్మకంగా మలుచుకుంటారు. ఉన్నత శిఖరాలు చేరుకుంటారు.
అనుమానస్తులను, ఈర్ష్యాపరులను దగ్గరకు చేరనివ్వరు. ఏ సవాలునైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉంటారు. మార్జిన్ తక్కువ వదిలి రాను రాను ఎక్కువ మార్జిన్ మార్చేవారు మితిమీరిన ఆత్మవిశ్వాసంతో ఉంటారు. కొంచెం అహంకారం పాలు ఎక్కువగా ఉంటుంది. దాపరికం ఎక్కువ. అయితే వీరి చర్యలు ఇతరులను ఆకర్షిస్తాయి. ఎక్కువ పగలను, ద్వేషాలు అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇతరులపై కలిగిన అభిప్రాయాలను ముఖంలో తెలియనియరు. ముందుకు సాగిపోవటమే వీరి ధ్యేయం. కష్టాల్లో ఉన్న వారి పట్ల సానుభూతి ఉంటుంది. నమ్మక ద్రోహం చేయలేరు. లౌక్యులు ప్రమాదాలను ఎదుర్కొనేటానికి జడవరు. ఈ లక్షణాలు మీ చేతి రాతలో మీ రాత ఎలా ఉంది, మీ మనస్తత్వం ఎలా ఉంది, ఈ ఆర్టికల్ చూస్తే మీకు అర్థమవుతుంది. మీ భవిష్యత్ మీకు అర్థమవుతుంది. చక్కగా అందంగా రాసుకోవటానికి చక్కని దస్తూరి అలవాటు చేసుకుంటే తలరాత కూడా మారుతుందని సాంప్రదాయవాదులు చెబుతూ ఉంటారు. ఏదైనా నమ్మకం చేస్తేనే. కానీ ఒకసారి మీ రాత ఎలా ఉందో, మీ భవిష్యత్తు ఎలా ఉంటుందో ఈ ఆర్టికల్ చూసి, వీడియో విని తెలుసుకోండి. కామెంట్స్ పెట్టండి. ఆర్టికల్ బాగుంటే, మీకు నచ్చితే ఓ చిన్న లైక్ చేసి అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.